హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel M S Bujjamma vlogs అండి. సో మూడు క్యాండిల్స్ అయితే తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. అంతకంటే ముందు స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను. వేడి అవుతుంటే ఈలోగా మనం ఈ క్యాండిల్స్ అనేది ఇలా పీసెస్ లాగా కట్ చేస్తున్నాను అనమాట సిజర్ తోటి. అండ్ ఇంకా డబల్ బాయిల్ అనేది చేయాలన్నమాట. డైరెక్ట్గా మనము స్టవ్ పైన పెడితే మాడే అవకాశం ఉందన్నమాట, పొగ ఎక్కువగా వస్తుంది. సో ఇలాగైతే మనం డబల్ బాయిల్ చేసిన తర్వాత మొత్తము క్యాండిల్ మొత్తం ఇలా కొవ్వొత్తి కరిగిపోయింది కదండి. అందులో కొంచెం కంఫర్ట్, అలాగే మనం ఏ షాంపూ వాడితే ఆ షాంపూ, అలాగే ఇలాగా ట్యాబ్లెట్స్ పత్తా అనేది ఉంటే అందులో వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా మూడు కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో గంట సేపు పెట్టేస్తే చూడండి ఎంత చక్కగా అయితే వెళ్ళాయో. ఇప్పుడు మనం ఇవి ఎలా యూస్ చేయాలంటే సో చూద్దామండి. ఈ ఐడియా మీకు నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో షింక్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడం కోసం, అలాగే కబోర్డ్స్లో మంచి సువాసన వచ్చేటట్టు పిల్లల బట్టలు బట్టల షెల్ఫ్లో కానివ్వండి, ఇంకా బాత్రూంలో మనం ఇలా డబల్ టేప్ పెట్టి అతికించుకోవచ్చు. అలా పెట్టి కింద పెట్టి నచ్చితే లైక్ చేయండి.